ఏపీలో ఏపీలో ఐదు కోట్ల బంగారం మాయం, బ్యాగ్ లాక్కొని దుండగులు పరారు, పోలీసులకు ఫిర్యాదు, కేసు నమోదు, దర్యాప్తు ప్రారంభం, రంగంలోకి క్లూస్ టీమ్. సో గుంటూరు జిల్లా మంగళగిరిలో సంచలనం. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అక్కడి ఆత్మకూరు అండర్ బైపాస్ అండర్ పాస్ వద్ద రాత్రి భారీ చోరీ జరిగింది. సుమారు ఐదు కోట్ల విలువైన నాలుగు పాయింట్ తొమ్మిది కిలోల బంగారు ఆభరణాలు గుర్తు తెలియని దుండగులు దోచుకున్నారు. వెంటనే బైక్పై దర్జాగా పారిపోయారు. కాగా ఈ భారీ దోపిడీ జరిగిన తీరుతెన్నులు అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. మంగళగిరి ఆంజనేయ కాలనీకి చెందిన దివి రాము బంగారు వ్యాపారి అన్నమాట. విజయవాడలోని జైహింద్ కాంప్లెక్స్లో ఆయనకు డివిఆర్ జ్యువెలరీ షాప్ అయితే ఉంది. దివిరాము బంగారం కొని ఆభరణాలు చేసి విక్రయిస్తారు. ఈ నేపథ్యంలో రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటలకు తన షాపులో పనిచేసే బంధువు దివి నాగరాజుకు బంగారు ఆభరణాల బ్యాగును ఇచ్చి తన ఇంటిలో అందించాలని రాము అయితే అప్పగించారు. ఈ బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగును తన స్కూటీపై పెట్టుకొని రాత్రి విజయవాడ బంగారం షాపు నుంచి బయలుదేరి నాగరాజు బయలుదేరారు. ఆత్మకూరు అండర్ పాస్ కూడలి వద్ద రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటలు చేరుకున్నారు. అంతలో అకస్మాత్తుగా హెల్మెట్ ధరించిన ఇద్దరు దుండగులు స్కూటర్పై వచ్చి నాగరాజు నుంచి ఆభరణాల బ్యాగ్ లాక్కొని పారిపోయారు. అనూహ్య ఘటనతో అవాక్కైన దివి నాగరాజు జరిగిన సంఘటనపై రాత్రి మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మంగళగిరి డీఎస్పీ మురళీకృష్ణ, తాడేపల్లి, మంగళగిరి రూరల్ సీఐలు కూడా దీనికి సంబంధించి విచారణ అయితే చేపట్టారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏకంగా దొంగలు బీభత్సం సృష్టించి ఐదు కోట్ల బంగారం దోచుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందన్నమాట ఈ కేసు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.